ponnam prabhakar బరాబర్ తెలంగాణ బిడ్డ, తెలంగాణ కోసం కొట్లాడిండు. ఎవడు పడితే ఏది పడితే అది మాట్లాడితే వినేటోడు కాదు ఈ బిడ్డ.
అట్టడుగు వర్గాలకు అండగా ponnam. పదవులొచ్చాయని పొంగిపోలేదు. ఓడినప్పుడు ప్రజలను వీడి వెళ్లలేదు. కష్టపడి పనిచేస్తే పదవులే వెతుక్కుంటూ వస్తాయని నమ్ముతారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సొంత క్యాడర్. బీఆర్ఎస్ కంచుకోటను బద్దలు కొట్టిన ponnam తెలంగాణ కోసం ఉద్యమించారు. సొంత పార్టీతోనే విభేదించారు. ప్రజల ఆకాంక్షలను అధిష్టానానికి వినిపించారు. కాదంటే పార్టీకి తీవ్ర నష్టమేనని హెచ్చరించారు. నిత్యం ప్రజల్లో ఉండే ఆ సీనియర్ నేత పదవుల కోసం పాకులాడలేదు. కష్టపడి పనిచేశారు. ఫలితాన్ని అధిష్టానానికి వదిలేశారు. అందుకే ఆయన్ను పదవులు వెతుక్కుంటూ వచ్చాయి. ఆయనే మంత్రి ponnam prabhakar.
శివాయ శివాయ నమః శివాయ.
ponnam prabhakar Telangana రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగిన బీసీ బిడ్డ. విద్యార్థి నేతగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా రాణిస్తున్నారు. ఏ పదవిలో ఉన్నా నమ్మిన సిద్ధాంతాలను మర్చిపోలేదు. ఎత్తుకున్న జెండాను వదిలిపెట్టలేదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉంటారు మంత్రి ponnam prabhakar. ఎంపీగా పనిచేసినా, తాజాగా మంత్రి అయినా ఎన్నడూ అధికార దర్పం ప్రదర్శించలేదు. నలుగురిలో ఒకడిగా కలిసిపోతారు. ఏ చిన్న అవకాశం దొరికినా నియోజకవర్గ ప్రజలతో మమేకమయ్యేందుకు ఇష్టపడతారు. పేదల కష్టసుఖాలను తెలుసుకుంటారు. ఏ సమయంలో అయినా ప్రజలకు అందుబాటులో ఉంటారు. సాయం కోరి వచ్చినా, కష్టాలు ఉన్నవారు ఆశ్రయించినా నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తారు. అధికారిక కార్యక్రమాలు లేకపోతే ఎక్కువ సమయం హుస్నాబాద్ ప్రజలతో గడపడానికి మొగ్గు చూపుతారు. నియోజకవర్గంలోని ప్రజలు కూడా పొన్నంను సొంత సోదరుల్లా భావిస్తారు. 2009లో కరీంనగర్ నుంచి ఎంపీగా గెలిచిన ponnam విద్యార్థి నాయకుడిగా కాంగ్రెస్తో అనుబంధాన్ని పెంచుకున్నారు. ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడి, రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. విద్యార్థి ఉద్యమాలతో కాంగ్రెస్ అగ్రనేతలకు దగ్గరయ్యాడు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా అప్పటి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేశారు. ponnam నాయకత్వ లక్షణాలను గుర్తించిన మాజీ సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 2009లో పిలిచి ఎంపీ టికెట్ ఇచ్చారు. వచ్చిన అవకాశాన్ని ponnam prabhakar ఏమాత్రం వదులుకోలేదు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం మొత్తం తిరిగారు. అన్ని గ్రామాల్లో తనకంటూ ప్రత్యేకంగా అనుచరులు తయారు చేసుకున్నారు.
స్వరాష్ట్రం కోసం కాంగ్రెస్ నాయకత్వంతోనే విభేదించారు. తెలంగాణ కోసం ఢిల్లీలో పోరాటం చేశారు. పార్టీ ఎంపీలను ముందుండి నడిపించారు. ఎన్నో త్యాగాలు చేశారు. 2014లో తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది.
ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా.
వరుసగా 2 ఎన్నికల్లో ఓటమి పాలైన ponnam prabhakar ఏనాడు ప్రజల నుంచి దూరం కాలేదు. ప్రజల మధ్య గడిపారు. ప్రజలతోనే మమేకమై వారి కష్టసుఖాల్లో పాలు పంచుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎత్తి చూపారు. 2023లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. హుస్నాబాద్ నుంచి స్థానంలో గెలుపొంది రేవంత్ రెడ్డి కేబినెట్లో రవాణా, బీసీ సంక్షేమ శాఖల బాధ్యతలు చేపట్టారు. మంత్రి అయ్యానని ఏనాడు తలకెక్కించుకోలేదు. ఎంపీ అయినా మంత్రి అయినా అదంతా ప్రజల ఆశీర్వాదంతోనే సాధ్యమైందని వినమ్రంగా చెప్పుకుంటారు. పదవులు వచ్చాయని పొంగిపోలేదు, రాలేదని నిరుత్సాహపడలేదు. కష్టపడి పనిచేస్తే పదవులు వాటంతటవే వస్తాయని నమ్మే వ్యక్తి ponnam prabhakar.